అందరికీ నమస్కారం. అన్నగారికి మరియు అక్కగారికి మన ప్రియతమ మాజీ శాసనసభ్యులు షాజహాన్ బాషా అన్నగారు చేసినటువంటి అభివృద్ధి, ముస్లిం సోదరులకు చేసినటువంటి అభివృద్ధిని చూపిద్దాం రండి. మదనపల్లి కాన్స్టిట్యున్సీలో మదనపల్లిలో పట్టణ నడి ఒడ్డున పట్టణ నడి ఒడ్డున టిప్పు సుల్తాన్ భూమి ఉంది. అది వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీ, పరాధీనంలో ఉంది. ముస్లిం సోదరులకు దాన్ని అందజేయాలనే ఉద్దేశంతో దాన్ని తీసుకొచ్చాడు. అదే ప్లేస్లో ప్రార్థనలకు అనుకూలంగా ఉండాలని ఒక మసీదు కూడా నిర్మించాడు. అది ఈ మసీద్. అదే కాకుండా అందరూ బాగుండాలని, ఆరోగ్యపరంగా ఉండాలనే ఉద్దేశంతో ఇదే ప్లేస్లో ఒక హాస్పిటల్ కూడా నిర్మించాడు. ఆ హాస్పిటల్ చూడండి. ఈ ఆస్తి విలువలోకి వెళ్ళినామంటే కన్నా వందల కోట్ల ఆస్తి. ఈ ఆస్తిని ముస్లిమ్స్ అనుకూలంగా అనుకూలంగా చేసినటువంటి ఘనత ఒక షాజహాన్ బాషా గారికి మాత్రమే దక్కుతుంది. ఈ ఆస్తి ఇన్ని వందల వందల కోట్ల ఆస్తి ఇది. ఇది పరాధీనంలోకి వెళ్ళిపోతుందని, ఇతరుల అన్యాక్రాంతం అయిపోతుందనే ఉద్దేశంతో ప్రహరీ గోడను నీట్గా నిర్మించాడు. ప్రహరీ గోడ అంతా చూడండి. ఒక్క షాజహాన్ బాషా గారికి మాత్రమే దక్కుతుంది. అందరికీ నమస్కారం.